Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు మేము బీదర్లో చూసినటువంటిది నరసింహస్వామి గుడి అండి. ఇదంతా బయట ఇలా ఉండింది. కార్ పార్క్ చేసుకొని ఇప్పుడు మనం లోపలికి వెళ్ళిపోదాం రండి. ఇక్కడ ఒక చిన్న షాప్స్ లాంటివి ఉంటాయి. దీనికి రెండు రూట్స్ ఉన్నాయి. సో మేమైతే ఈ రూట్లో వెళ్తున్నాము. టెంపుల్ లోపల ఎలా ఉంది అనేటటువంటిది మీకు చూపిద్దాము అనిపించి చిన్న వీడియోని షూట్ చేశాను. సో ఇక్కడ బయట అన్ని బొమ్మలు అవి ఉన్నాయి. గాయత్రి ఇంతవరకు ఏమీ బయట చూస్తే అడిగేది కాదు, బట్ ఇప్పుడు బయట చూస్తే కూడా దానికి కావాలి అంటే తీసుకోవాలి, ఆడుకోవాలి అనేది అయితే తెలుస్తుంది. సో వే అయితే ఇక్కడ నుంచి ఉందా లేదా అని షాప్స్ వాళ్ళని అడిగాను. వాళ్ళు ఏం చెప్పారంటే ఇక్కడ నుంచి మీరు వెళ్తే ట్వంటీకి ట్వంటీ స్టెప్స్ దిగగానే రైట్లోనే ఉంటుంది గుడి అని చెప్పన్నారు. సరే అనేసి మేమైతే స్టెప్స్ దిగడం స్టార్ట్ చేసాము. సో ముందు ఇంకొకటి ఉంది, అటువైపు కూడా కిందన వే ఉంది. అక్కడి నుంచి అయితే దగ్గర దగ్గరగా ఒక one fifty two hundred steps ఎక్కాల్సి ఉంటుంది అనేసి అన్నారు. అదే అడిగాను అనమాట. ఒకసారి మళ్ళీ కనుక్కొని మేమనేది గుడికి దిగుతున్నాము. ఇప్పుడు ఇక్కడ ఏదైతే మనం దిగిన తర్వాత అక్కడ రెడ్ కలర్ పెంకులా కనిపిస్తున్నాయో అదే గుడి అన్నమాట. సో ఫైనల్గా మేమైతే స్టెప్స్ దిగి ఈ వచ్చిన వేలోనే వెళ్తున్నాము. ఈ స్టెప్స్ దిగిన తర్వాత ట్వంటీ ట్వంటీ ఫైవ్ స్టెప్స్ ఉన్నాయి అంతే. దిగేసిన తర్వాత లోపలికైతే వెళ్దామని హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకొని లైన్లో నుంచున్నాం. మా అదృష్టం ఏమిటంటే ట్వెల్వ్ నుంచి టూ వరకు టెంపుల్ క్లోజు, లంచ్ బ్రేక్ అనమాట. కరెక్ట్గా మేము వెళ్ళేసరికి వన్ ఫార్టీ అయింది. మేము లంచ్ చేయకుండా గుడికి వెళ్ళాము, కానీ అక్కడ లంచ్ బ్రేక్ వచ్చింది. సో లంచ్ బ్రేక్లో మేము వెయిట్ చేయాల్సి వచ్చింది. అక్కడ దగ్గర దగ్గరకు ఒక ట్వంటీ మినిట్స్ వరకు వెయిట్ చేసే లోపు పిల్లలకి కార్ లాంటిది కనిపించిందండి. ముందు మైథిలి అయితే ఎక్కి చాలా బాగా ఎంజాయ్ చేసింది, ఒక రౌండ్ అంతా వేసింది. బట్ గాయత్రి ఎక్కగానే ముందు శుభ్రంగా స్టీరింగ్ పీకేసింది. ఆ తర్వాత దానికి ఉండేటటువంటి సీట్ని అన్నీ పీకడానికి ప్రయత్నిస్తుంది అనమాట. అమ్మో దీంతో ఇంకెంత కష్టం అని చెప్పేసి దాంట్లోంచి ఫొటోస్ మాత్రమే తీసుకొని లేపేశాను అనమాట. అదిగోండి ఆ మధ్యలో ఉండేటటువంటి ప్రాంగణమే గుడి. ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళాల్సి ఉంటుంది. ఇది నాకు దారులు ఏది అని చెప్పడానికి అవ్వదు, మేము గూగుల్ మ్యాప్స్లో చూసుకొని వెళ్ళాము. సో రెండు రూట్లు ఉన్నాయి గుడికి. ఒకటైతే వన్ ఫిఫ్టీ స్టెప్స్ పైకి రావాలి, ఒకటైతే ట్వంటీ స్టెప్స్ కిందకి దిగాలి. ఇక్కడికి ఇది గుడి అయిపోలేదండో, ఇంకా ఉంది అసలుది, ఇప్పుడు చెప్తాను. సో ఫైనల్గా మేము లైన్లోకి వెళ్ళాము. దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుందాం అనే లోపు ఒక్కొక్కరిని బయటకు వచ్చే వాళ్ళని చూస్తే పీకల దాకా మునిగొస్తున్నారు. యాక్చువల్గా ఏమిటంటే మనం వాటర్లోంచి టెంపుల్లోకి వెళ్ళాలంట, నరసింహస్వామి గుడికి వెళ్ళాలంటే లోపల కింద వాటర్ లెవెల్ ఉంటుందంట. అది మన పీక వరకు వస్తుంది పెద్దవాళ్ళకైతేను, చిన్నవాళ్ళనైతే ఎత్తుకొని తీసుకెళ్లాల్సి ఉంటుంది. సరే అసలు ఎలా ఉంటుంది, అంత డీప్ లేకపోతే వెళ్దాము అనుకొని లైన్కి వెళ్ళి లైన్లో టికెట్ తీసుకొని వెళ్ళడం అయితే స్టార్ట్ చేసాము.
బట్ దగ్గరికి వెళ్ళి ఒక్కొక్కరు బయటకు వస్తున్నప్పుడల్లా మాకు తెలుస్తున్నది. నేను గాయత్రిని హోల్డ్ చేసి, అది ముందే వాటర్ ఉంటే పిచ్చెక్కిపోతుంది అనమాట. దిగిపోతాను దిగిపోతాను అంటుంది, ఇంకా అస్సలు ఉండదు. అది ఆ మధ్య ద్వారం లాంటిది ఉంది కదా, దాంట్లోకి కింద అండర్ గ్రౌండ్లో టెంపుల్ అనేది ఉంటుంది. సో ఇదంతా మనం కౌంటర్ లాగా ఉండి అక్కడ లైన్లో అంతా నుంచొని మేము అలా వెళ్ళాల్సి వచ్చింది. సో ఆ అండర్ గ్రౌండ్లో మా గాయత్రిని హ్యాండిల్ చేస్తూ నేను ఆ వాటర్లోకి దిగడం కష్టం, నేను వెళ్ళను, నేను బ- బయట ఉంటాను, మీ ఇద్దరు వెళ్ళి రండి అని అన్నాను. మా వారు దగ్గర దాకా చూసి మైథిలి ఉంది, మైథిలిని కూడా తీసుకొని వెళ్ళడం కష్టం, సో నేను కూడా వెళ్ళలేను, నేను కూడా బయటకు వచ్చేస్తానని చెప్పి ఆయన కూడా బయటకు వచ్చేసారనమాట. సో ఇలా మాకు ఆ స్వామి దర్శనం బయట నుంచే జరిగింది, కానీ మేము దగ్గరికి వెళ్ళైతే దర్శించుకోలేకపోయాము. ఈసారి ఎవరైనా సరే వెళ్ళేటప్పుడు కొంచెం చూసుకొని వెళ్ళండి, స్వామిని దగ్గర నుంచి దర్శించుకోండి. మేము నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు కూడా నెక్స్ట్ టైం దగ్గర నుంచి దర్శించుకోవడానికి ట్రై చేస్తాము. ఈసారి అయితే అవ్వలేదు. సో ఇదండి ఇవాల్టి వీడియో. మరి మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.